ప్రజా సమస్యలను పరిష్కరించడమే మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి లక్ష్యమని పేర్కొన్నారు డోన్ నియోజకవర్గంలో ప్రజా సమస్యలు ప్రభుత్వ పథకాలు అందించడంలో ప్రజల పక్షాన ఉంటామని సమావేశంలో డోన్ నియోజకవర్గ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు మైనార్టీలతో పాటు ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రజల పక్షాన ఉంటామని సమస్యలు ఏవైనా మా దృష్టికి తీసుకువస్తే స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని తెలియజేశారు నియోజకవర్గంలో ప్యాపిలి బేతం చర్ల మండల కమిటీలు ఏర్పాటు చేశామని త్వరలోనే డోన్ మండల కమిటీ ఏర్పాటు చేస్తామన్నారు నమస్కారం అండి నా పేరు సయ్యద్ ఇబ్రూస్ భాషా నేను డోన్ నియోజకవర్గంపిఎస్ ప్రెసిడెంట్ అండి ఎంహెచ్పిఎస్ అంటే మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి మా హెడ్ ఆఫీస్ వచ్చేసి విజయవాడలో ఉన్నారండి మా అధ్యక్షువలు గవర్నర్ జనాబ్ మహమ్మద్ ఫారూక్ షుబ్లీ గారు అండి ఆయన ఆదేశాలను అనుగుణంగా నాకు డోన్ నియోజకవర్గం యొక్క ప్రెసిడెంట్ పని ఇవ్వడం జరిగింది సో ఇప్పుడు ఈ మాట్లాడడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇప్పుడు మన డోన్ నియోజకవర్గానికి సంబంధించి బేతం చర్ల ప్యాప్లీ డోన్ సంబంధించి మండల కమిటీలు ఇవ్వడం జరుగుతుందండి ఆల్రెడీ ప్యాప్లీలో అక్బర్ అనే అతను సయ్యద్ అక్బర్ అనే అతను అతనికి ప్యాప్లీ యొక్క అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది ఎంఎస్పీఎస్ అలాగే బేతంచర్లలో సయ్యద్ అంజాద్ బాషా అనే అతనికి అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగిందండి అక్కడ కూడా పదకొండు మందితో కూడుకున్న ఒక కమిటీ ఉంది అలాగే పార్టీలో కూడా పదమూడు మందితో కూడుకున్న పదమూడు నుంచి పదిహేను మందితో కూడుకున్న కమిటీ ఉంది అలాగే డోన్లో కూడా అదేవిధంగా ఒక కమిటీ ఏర్పాటు చేయాలనేది మా ముఖ్య ఉద్దేశము అలాగే ఈ కమిటీ ఏర్పాటు చేసే దానికంటే ముందు అసలు మా ఎంహెచ్పిఎస్ అంటే ఏంటి ఎందుకు ఎంహెచ్పిఎస్ పెట్టారు అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటనేది నేను క్లుప్తంగా చెప్తానండి మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏం లేదండి మైనార్టీలు కానివ్వండి మా హిందూ సుదాలు కానివ్వండి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవడము అలాగే గవర్నమెంట్ నుంచి అందాల్సిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కింది స్థాయి పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు ప్రతి ఒక్కరికి అందే విధంగా మేము చర్యలు తీసుకోవడం మా ముఖ్య ఉద్దేశము అది కూడా మన డోన్ నియోజకవర్గీయులు ఎమ్మెల్యే శ్రీ గౌరవీర కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి సౌరద్యంలో ఆయన యొక్క అదేం సార్ ప్రతి ఒక్క సమస్య ఆయన వద్ద తీసుకెళ్ళి ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కరించే విధంగానే మేము చర్యలు తీసుకుంటామండి అలాగే ఆయన ఆయన సమక్షంలో మైనార్టీలకు చాలా పెద్ద బిడ్డ వేశారండి ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఇదే డోన్లో ఒక ఫంక్షన్లో నేను ఆయన కలిసినప్పుడు నన్ను ప్రత్యేకంగా పిలిచి నేను అడగక ముందుకే ఆయన మీ మస్జిద్లకు ఏమైనా కావాలన్నా మీ మస్జిద్ డెవలప్మెంట్ కోసం ఏమైనా చేయాలన్నా మీరు ఆల్రెడీ చూసుకోండి మీ లో ఏమేమో అవసరాలు ఉన్నాయని ఆయన పిలిచి మరీ చెప్పడం నిజంగా చాలా మాకు చాలా చాలా సంతోషం ఉందండి ఇట్లాంటి నాయకుడు మా డోన్ నియోజకవర్గంలో ఉండడము మాకు చాలా సంతోషం ఉంది అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏదైనా కానీ స్కీమ్స్ ప్రవేశపెట్టినప్పుడు ఆ స్కీమ్ యొక్క మన జరిగిన మౌజాని మామూలకు సంబంధించిన ఫండ్స్ రిలీజ్ అయినప్పుడు నలభై ఐదు కోట్లు సుమారుగా ఆరు నెలల ఫండ్స్ రిలీజ్ అయినప్పుడు కూడా నేను ఒక ప్రెస్ మీట్ ద్వారా నేను చెప్పానండి ఆయన కృతజ్ఞతలు చెప్పుకున్నానండి విధంగా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సమాజం పట్ల మైనార్టీ గా మైనార్టీల పట్ల ఆయన ఎంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్కటి ఆయన ప్రతి ఒక్క సంక్షేమం ప్రతి ఒక్కరికి అదే విధంగా ఆయన చర్యలు తీసుకుంటానండి అదే విధంగా మేము ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ అలాగే మన ఈ డోన్లో కూడా ఎంఎస్పిఎస్ బలపరచాలనేది మా ముఖ్య ఉద్దేశము సో మీరు ఎవరైనా కానీ ఆసక్తి ఉండాలి ఎవరైనా కానీ సంప్రదించండి డోన్కి సంబంధించి కమిటీ వేయడం జరుగుతుంది ఆ కమిటీలో ఎవరైనా పాల్గొనవచ్చు సో మైనార్టీ అంటే ఓన్లీ నాట్ ముస్లిం మైనార్టీ అంటే నాకు మా క్రిస్టియన్ సోదరులు వస్తారు బుద్ధిస్టులు వస్తారు జైన్లు వస్తారు ఫార్సీలు వస్తారు సో హిందువులు వస్తారు సో వీళ్ళందరూ కలిసి మనకు మైనార్టీలు అంటాం సో కాబట్టి మీరు అందరూ మీరు ఎంతో ఆసక్తిగా మా ఎంఎస్పిఎస్ లో జాయిన్ అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుందంటే థ్యాంక్ యూ అవకాశం ఇచ్చిన అందరికీ థ్యాంక్ యూ అండి ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నా పెద్దగా అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అసలాం కానీ త్వరగానే మేము అంతా కూర్చొని ఒక డేట్ అనుకొని ఖచ్చితంగా మీకు తెలియజేస్తామండి డోన్ లో మేము ఆల్రెడీ ప్యాప్లీ డోన్ మేము సారీ ప్యాపిలి బేకం చే ఆల్రెడీ కమిటీ చేస్తామండి డోన్ అనేది ప్రత్యేక దృష్టి పెట్టి మేము దీన్ని ముందుకు తీసుకెళ్తామండి కార్య మా కార్యాచరణ ఏంటనేది కూడా మేము తెలియజేస్తామండి అంటే అది కూడా మా ప్రెసిడెంట్ మండల ఐ మీన్ స్టేట్ ప్రెసిడెంట్ ఫారూక్ షుబ్లి గారి ఆదేశం అనుగుణంగా ఆయన ఇప్పుడు చెప్తే మేము కాంటాక్ట్ నా మొబైల్ నెంబర్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ ఎయిట్ ఫోర్ నైన్ త్రీ జీరో ఫైవ్ అండ్ సిక్స్ త్రీ డబల్ జీరో సెవెన్ నైన్ త్రీ ఫైవ్ జీరో టూ నా పేరు సయ్యద్ ద్వూస్ భాష నన్ను ఎనీ టైప్ కాంటాక్ట్ కావచ్చండి సో ఆసక్తి ఉన్న వాళ్ళు నాకు నన్ను సంప్రదించండి నేను ఖచ్చితంగా మన అందరం కలిసి పనిచేస్తాము మనందరం కలిసి ప్రతి ఒక్కరికి మన మైనార్టీ అంటే ప్రతి మైనార్టీ అయినా కూడా మన హిందూ సోదరులను కూడా అందరికీ కలుపుకొని మన కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళి సో వాళ్ళకి చేదోడు వాదోడుగా వాళ్ళకి ప్రతిదీ మంచిలోనూ చెడులోను వాళ్ళకి అండగా ఉంటూ సో ప్రతి ఒక్క సంక్షేమ పథకం వాళ్ళకి అందేటట్టుగా మనం చూసుకున్నాము ఇది సో ఈ మన ఎమ్మెక్స్పీరియన్స్ ముఖ్య ఉద్దేశం అదే అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అనురాగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కీళ్ల నొప్పులు సయాటిక వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికి అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి హోమియో క్లినిక్ అండ్ స్టోర్స్ భవానీ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్